శౌర్య యాపిల్ తినుకుంటూ అలా వస్తూ ఉంటే అక్షయ బుక్ చదువుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. శౌర్య అక్షయను చూసి ఇది చదివి కలెక్టర్ అయిపోదాం అనుకుంటుందేమో అని మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే అమ్మవారి కోసం వేదవతి పూలమాల కట్టుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చేతిలో ఉన్న పూలమాలను టేబుల్ మీద పెట్టి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక శౌర్య వేదవతి పూలమాల అక్కడ పెట్టడం చూసి, గ్రానీ ఈ పూలమాలను అమ్మవారి కోసం అల్లినట్టుంది, అక్షయ్ను ఇప్పుడు బుక్ చేయాలి అని చెప్పి వేదవతి చూడకుండా పూలమాలను తీసుకెళ్లి నిద్రపోతున్న అక్షయ్ తలలో పెడుతుంది. ఇక వేదవతి ఫోన్ మాట్లాడటం పూర్తవగానే అమ్మవారి కోసం పూలమాల అల్లి ఇక్కడే పెట్టాను, కనిపించట్లేదు అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య వెళ్ళి గ్రానీకి అంటించాలి అని చెప్పి మనసులో అనుకుంటూ వేదవతి దగ్గరకు వస్తుంది. ఏం వెతుకుతున్నావు గ్రానీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కోసం పూలమాల అల్లాను, నువ్వేమైనా చూసావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. చూశానుగా అని చెప్పి శౌర్య అంటుంది. ఎక్కడ చూసావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ తల్లో అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి కోపంగా అక్షయ అని చెప్పి గట్టిగా అరవటంతో నిద్రపోతున్న అక్షయ ఒక్కసారి ఉలిక్కిపడి ఏమైంది పెద్దమ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి అక్షయ్ తల్లో పూలమాల చూసి నిన్ను అని చెప్పి అక్షయ్పై చెయ్యెత్తుతుంది. ఈ పని నువ్వు కాకుండా ఇంకెవరైనా చేసుంటే వాళ్ళ చంప పగలగొట్టేదాన్ని అని వేదవతి చెప్తూ ఉంటుంది. నేనేం చేశాను పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కోసం అల్లిన పూలమాల నువ్వు పెట్టుకుంటావా? నీకు కాస్తైనా బుద్ధుందా? అమ్మవారికి పెట్టవలసిన మాలను ధరించే అర్హత నీకుందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అసలు ఈ మాల నా తల్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు పెద్దమ్మగారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, ఎలా పుట్టావో ఏంటో కానీ నేను నిన్ను ఈ మాట అనకూడదు, కానీ నీ శని ఎప్పుడు విరగడవుతుందో అని చెప్పి వేదవతి అక్షయ్ను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ పూలు నా తల్లోకి ఎలా వచ్చాయి అని అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. నేనే పెట్టాను అక్షయ అని శౌర్య చెప్తుంది. నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళే వరకు నిన్ను ఇలానే దెబ్బ కొడుతూనే ఉంటాను, ఎలా ఉంది దెబ్బ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను దెబ్బ కొడుతున్నానని చెప్పి సంతోషపడుతున్నావేమో కానీ నేనున్నంత ప్రశాంతంగా నువ్వు ఉండలేవు శౌర్య. నువ్వు ఇలానే పెరిగితే గనక పగ ప్రతీకారాలంటూ పెద్దయ్యాక పిచ్చిదాన్ని అయిపోతావు. నేను బయటదాన్ని కాబట్టి సర్దుకుంటాను. ఏదో ఒకరోజు అవని మేడం కూతురు వస్తుంది, తను నిన్ను ఎదిరిస్తుంది, ఆ విషయం గుర్తుంచుకో శౌర్య అని శౌర్యకు అక్షయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఫైనల్ పంచ్ నాదనుకుంటే తనదవుతుంది అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ నర్సు మీరా చెప్పిన ప్లేస్కి వచ్చి అక్కడ కార్ ఆఫ్ చేస్తారు. అవని, నర్సు మీరా చెప్పిన ప్లేస్ ఇదే. ఐదు సంవత్సరాల క్రితం మన బిడ్డను నర్సు మీరా ఇక్కడే వదిలింది. మనం ఇప్పుడు ఏ ఆధారాలతో మన బిడ్డను వెతకాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే, పదబావ ముందుకు వెళ్ళి అలా వెతుకుతూ ఉంటే ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని అవని చెప్తుంది. ఇక అలా అవని శ్రీకర్ కనిపించిన వాళ్ళందరినీ కూడా అడుగుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా అవనికి ఒక చంటి బిడ్డ బొమ్మ రోడ్డు మీద గీసి కనపడుతుంది. బావా అటు చూడు బావా అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆ చంటి బిడ్డ బొమ్మ దగ్గరకు వెళ్తారు. బావా ఈ బొమ్మ ఎవరు గీసుంటారు? మనం మన బిడ్డను వెతుక్కుంటూ వస్తే ఈ బొమ్మ మనకి కంటపడిందేంటి బావా అని అవని అడుగుతూ ఉంటే ఇదేదో శుభసూచకంలా అనిపిస్తుంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ బొమ్మను ఎవరు గీసుంటారు బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక చెట్టు కింద ఒక పెద్దాయన గుడ్డివాడిగా ఉంటాడు. నేనే గీశాను అని చెప్పి చెప్తూ ఉంటే అవని శ్రీకర్ అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ బొమ్మ గీసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేనే గీశాను, కానీ గీపించింది ఆ శివయ్య అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ పురిటి బిడ్డను ఎందుకు గీశారు అని చెప్పి అవని శ్రీకర్ అతన్ని అడుగుతూ ఉంటారు. అది నా వృత్తి, నేను ఒక కళాకారుణ్ణి, గతంలో ఎన్నో బొమ్మలు గీశాను, కానీ ఒక ఆరు సంవత్సరాల నుంచి మాత్రం ఆ పురిట్లో బిడ్డను మాత్రమే గీస్తున్నాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని శ్రీకర్కి అనుమానం వచ్చి ఆరు సంవత్సరాల నుంచి పురిట్లో బిడ్డను మాత్రమే ఎందుకు గీస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. శివుడు ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆ శివయ్యే నాతో అలా గీపిస్తున్నాడు, దానికి ఒక కథ ఉంది, చెప్తాను రండి అని చెప్పి అతను అవని శ్రీకర్ను తీసుకొని పురిటి బొమ్మ గీసిన దగ్గరకు తీసుకెళ్తాడు. సరిగ్గా ఆరు సంవత్సరాల కిందట రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం శుక్రవారం పంతొమ్మిదవ తారీఖు ఒక నర్సమ్మ ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి ఇక్కడే వదిలి వెళ్ళిపోయింది. పాప చాలాసేపు ఏడ్చింది. ఏడుస్తూ ఏడుస్తూ చాలా చీకటైపోయింది. కొంతమంది బూచోళ్ళొచ్చారు. ఆ పాపను ఎత్తుకుపోబోతూ ఉంటే ఒక దేవతలాగా ఒక అమ్మాయి ప్రత్యక్షమైంది అని చెప్పి ఆ రోజు ఆరు వచ్చి పాపను ఎత్తుకోవటం, రౌడీలను కొట్టడం ఇదంతా కూడా ఆ కళాకారుడు అవని శ్రీకర్ కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. ఈ బిడ్డను నేను చేర్చాల్సిన చోటుకే చేరుస్తాను అని చెప్పి ఆరు బిడ్డను తీసుకొని వెళ్ళటం ఇదంతా కూడా అవని శ్రీకర్కి కళాకారుడు చెప్తూ ఉంటాడు. ఈ పాప దైవాంశు సంభూతురాల్లా అనిపించింది. అప్పటి నుంచి ఈ పాప బొమ్మనే ఇలా గీస్తూ జీవనం సాగిస్తున్నాను. ఈ ఏకాకికి అన్నం పెడుతున్న అన్నపూర్ణాదేవి ఈ బిడ్డే, బొమ్మ బావుంది కదా అని చెప్పి కళాకారుడు అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. బిడ్డ ముద్దుగా ఉంది కదా, మీరు కూడా ఎంతో కొంత డబ్బు వేసి వెళ్ళండి అని చెప్పి కళాకారుడు అక్కడి నుంచి పక్కకు వెళ్ళి చెట్టు దగ్గర కూర్చుంటాడు. ఇక అవని శ్రీకర్ మొదట చాలా సంతోషపడతారు. ఇక తరువాత కాసేపటికి అవని దుఃఖమంతా కూడా బయట పెట్టుకుంటుంది. బావా బావా నా బిడ్డ, బావా నా బిడ్డ చూడు బావా, ఇలాంటి పరిస్థితి నా బిడ్డకు రావటం ఏంటి బావా, నా బిడ్డ కాళ్ళు చూడు బావా ఎంత అందంగా ఉన్నాయో, నా బిడ్డ చేతులు చూడు బావా ఎంత అందంగా ఉన్నాయో, నా బిడ్డ కళ్ళు చూడు బావా ఎంత అందంగా ఉన్నాయో. ఏ తల్లైనా బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత కళ్ళు తెరవగానే ముందు బిడ్డను చూసుకోవాలనుకుంటుంది. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితిలో బిడ్డను చూసుకోలేకపోయాము. ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో నా బిడ్డను చూడాల్సి వస్తుందని అనుకోలేదు బావా.
ఏ తప్పు చేసిందని చెప్పి నా బిడ్డకు ఇలాంటి గతి పట్టించారు బావా ఆ మూర్ఖులు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవనితో పాటు శ్రీకర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అవని పాప బొమ్మ పక్కనే పడుకొని పాప మీద చెయ్యేసి పడుకున్నట్టు పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవనిని చూసి శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ కళాకారుడు పసివాడో ఏమిటో అని చెప్పి పాట పాడుకుంటూ ఆ రోజు అరుంధతి వచ్చి బిడ్డను కాపాడటం, నర్సు మీరా బిడ్డను వదిలి వెళ్ళటం, బిడ్డ అమ్మవారి దగ్గరకు చేరటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ అలా పాట పాడుతూ ఉంటాడు. ఇక అవని బిడ్డ బొమ్మ పక్కనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అవని ఇలా పడుకొని ఏడిస్తే ఎలా చెప్పు, ఆ తరువాత ఏం జరిగిందో అతన్ని వెళ్ళి అడుగుదాంరా అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వెళ్తారు. మీరెందుకు ఏడుస్తున్నారు అని చెప్పి అతను అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. ఆ బిడ్డను ఆరు సంవత్సరాల కిందట దూరం చేసుకుంది మేమే, ఈ మధ్యనే ఆ బిడ్డ బ్రతికుందని మాకు తెలిసింది అని చెప్పి అవని శ్రీకర్ అతనికి చెప్తూ ఉంటారు. అయ్యా, మా బిడ్డ గురించి మేము వెతుకుతూ ఉంటే మాకు దొరికిన ఆధారం నువ్వు ఒక్కడివే, ఆ తరువాత మా బిడ్డను ఆవిడ ఎక్కడికి తీసుకెళ్ళిందో చెప్తావా అని చెప్పి అవని శ్రీకర్ కళాకారుణ్ణి అడుగుతూ ఉంటారు. చెప్తాను, శివయ్య ఇన్ని సంవత్సరాలకి మిమ్మల్ని పంపించాడా? ఆ శివయ్య ఏదనుకుంటే అదే చేస్తాడు, రండి నాతో రండి చూపిస్తాను అని చెప్పి ఆ కళాకారుడు అవని శ్రీకర్ని తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఏమీ అర్థం కాక అతని వెనకే వెళ్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే అతను సడన్గా ఒక దగ్గర ఆగిపోతాడు. ఏమైందయ్యా, ఎందుకు ఇక్కడే ఆగిపోయావు? ఇక్కడి నుంచి మా బిడ్డను ఆవిడ ఎక్కడికి తీసుకెళ్ళింది అని అవని శ్రీకర్ అడుగుతూ ఉంటారు. నాకు ఇక్కడి వరకు బిడ్డను తీసుకురావటం మాత్రమే కనిపించింది, తరువాత కనిపించలేదు అని చెప్పి ఆ కళాకారుడు చెప్తూ ఉంటే ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకోండి అని చెప్పి అవని శ్రీకర్ అంటూ ఉంటారు. నాకు గుర్తుంది మాత్రమే చెప్తున్నాను, గుర్తులేని నేను ఎలా చెప్తాను అని చెప్పి ఆ కళాకారుడు అంటూ ఉంటాడు. అది కూడా నిజమే కదా అవని, అతను గుర్తున్న వరకు చెప్తున్నాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాము, ఆ బిడ్డ మా బిడ్డ, మా బిడ్డ మాకు కావాలి, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని అవని అడుగుతూ ఉంటుంది. అక్కడ వరకే నాకు కనపడ్డది, తర్వాత కనిపించలేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి ఆ ఆవిడ బిడ్డను ఎటు తీసుకెళ్ళిందో నాకు తెలీదు, ఈ చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ కూడా వెతకండి, ఏ అమ్మవారి దగ్గర మీ బిడ్డ ఉందో తెలుసుకోండి, తప్పకుండా ఏదో ఒక అమ్మవారు మీ బిడ్డను చేరదీసే ఉంటుంది. ఆ బిడ్డ కారణ జన్మురాలు, అమ్మవారి హంస, దైవాంశ సంభూతురాలు, వెతకండి, చుట్టుపక్కల గుడులన్నీ కూడా వెతకండి, తప్పకుండా మీ బిడ్డ మీకు దొరుకుతుంది అని చెప్పి అతను వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శ్రీకర్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పర్సులో నుంచి డబ్బులు తీసి అతనికి ఇస్తూ ఉంటే, వద్దు నాకు వద్దు, ఆ బిడ్డ బొమ్మ వేస్తున్న దగ్గర నుంచి నాకు భోజనానికి ఎటువంటి లోటు లేదు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని శ్రీకర్ అయోమయంలో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని తన బిడ్డ కోసం అమ్మవారి దగ్గరకు వెళ్ళబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.